హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. 2 రోజులు అయింది వీడియో అయితే వర్క్ లేక 2 రోజుల నుంచి వీడియో అయితే తీయలేకపోయాము. అందరూ సారీ క్షమించండి ఫ్రెండ్స్. గాంధీ గారు అయితే ఒక మాట అనేవాడు, పల్లెటూర్లు పట్టు కొమ్మలు, దేశానికి వెన్నెముక లాంటి పల్లెటూర్లే అని అంటారు. ఆయన ఎందుకన్నారంటే పల్లెటూర్లలో ఎక్కువగా వ్యవసాయం చేస్తారు కాబట్టి. ఆయన గురించి నాకైతే పెద్దగా తెలీదు, చిన్నప్పుడు స్కూల్లో చదువుకునేది, ఇంకా నాకు అది కూడా గుర్తులేదు. అందుకే సగం సగం చెప్తున్నాను, ఎవరు ఫీల్ కావద్దు. మనం ఎక్కువగా పల్లెటూళ్ళలో అయితే పంటలు అయితే ఎక్కువగా వేస్తారు, ఎవరికి నచ్చిన పంట వాళ్ళు వేస్తారు. అంతేకాదు కొందరైతే ఎక్కువ శాతం వరి అయితే వేస్తారు. వరి అంటే తెలుసు కదా, రైస్, బియ్యం. బియ్యం అయితే మనం తినేదే రైస్, బియ్యం. అది లేకపోతే చాలా అంటే ఇది అవుతుంది. వాళ్ళు పంట పండించి ఒక 10 ఎకరాల ల్యాండ్ వేసుకొని దాంట్లో వరి వేసి ఒక 5 ఎకరాల వరకు వాళ్ళు తీసి పెట్టుకొని 5 ఎకరాలు అయితే సేల్ చేసుకుంటారు. అట్లా ఇన్కమ్ వస్తుంది. కాకపోతే కొందరు సన్నకారు రైతులు ఉంటారు, వాళ్ళు మాత్రం వాళ్ళకు ఉండేది ఒక ఎకరా 2 ఎకరాలు ఉంటే వాళ్ళు ఆటికాటికి పంట రావడం, దిగుబడి సరిగా లేక పెట్టుబడి ఎక్కువయ్యి ఇలా ఊరేసుకోవడాలు, అదే పురుగు మందు తాగి పట్టాడు తన్నడాలు ఇలా ఉంటాయి. ఇప్పుడైతే ఇప్పుడు పంటల కాలం కాబట్టి మేమైతే ఆళ్ళగడ్డకి అయితే వెళ్తున్నాము, నేను మా మామ ఇద్దరం. ఈ దారిలో అయితే పంటలు అయితే చాలా అంటే చాలా క్లియర్గా ఉంటాయి, బాగుంటాయి. చూడండి, చూపిస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నేను కొత్తపేట దాటేసి దగ్గర దగ్గర అమడాల మెట్ట దగ్గరికి అయితే వెళ్తున్నాను. అమడాల మెట్ట ఒక ఫేమస్ అయితే ఒక చెప్పుకోదగ్గ విషయం అయితే ఒకటి ఉంది అమడాల దగ్గర. అక్కడ ఎప్పుడూ నిత్య అన్నదానం జరుగుతుంది ఉంటుంది. మధ్యాహ్నం రాత్రి, మార్నింగ్ అయితే ఉండదు కానీ మధ్యాహ్నం రాత్రి అయితే ఉంటుంది. ఒకరోజు మా బండి ఖరాబ్ అయ్యి నేను కూడా అక్కడికి వెళ్ళి వన్ టైం తిన్నాను, చాలా బాగున్నాయి. అది ఒక అన్నదాన ఆశ్రమం, అది కాసిరెడ్డి నాయన ఆశ్రమం అని చెప్తారు. ఓకే ఫ్రెండ్స్, మనం వెళ్తూ వెళ్తూ పంటల గురించి అయితే తెలుసుకున్నాను, చూపిస్తాను. ప్రతి ఒక్క పంట గురించి చూపిస్తాను. పొలాలలో ఏ పంట అయితే వేశారో ఆ పంట గురించి క్లియర్గా కూడా చెప్తాను. నాకు తెలిసింది చెప్తాను, నాకు తెలియని ఏదైనా అంటే మీరు కామెంట్లో చెప్పండి. ఇంకా వాటి గురించి మా మామ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి.
ఏం తోట ఇది? దానిమ్మ తోట. జామ తోట ఇది. ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, ఇది జామ తోట, జామ పండ్ల తోట. ఇక్కడ నిజానికైతే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ వీళ్ళు సేల్ కూడా చేస్తారు, అంటే లూజుగా అమ్ముతారంటే మార్కెట్ కాకుండా ఇక్కడే కేజీల ప్రకారం అయితే అమ్మేస్తారు. చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి వాళ్ళు అమ్మే టైంలో వచ్చి ఒకసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి. అన్నదాన సత్రం అంటే అది అక్కడ కనిపించేదే ఫ్రెండ్స్, అక్కడ ఉంది కదా, అది చూపిస్తాను. ఇదే ఫ్రెండ్స్, ఇక్కడే భోజనాలు పెట్టేది. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంచెం మెయింటెనెన్స్ అనేది తక్కువగా ఉంది. ఎవరైనా దాతలు వచ్చి ఇక్కడ మెయింటెనెన్స్కి కావాల్సిన అమౌంట్ ఇస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలామంది కడుపులు అయితే నింపుతున్నారు వాళ్ళు. అదే చెప్తారు కదా, అన్నదాత సుఖీభవ అని. అలా వాళ్ళకు కూడా భోజనాలు అయితే పెట్టడం జరుగుతుంది. చాలామంది ఆకలి అయితే తీరుస్తున్నారు. చాలా మంచి విషయం, చాలా గొప్ప పని చేస్తున్నారు అక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా పంటలు, తోటలు, ఎటు చూసినా అవే.
మా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందరూ బాగుండాలా, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని ఆ కాన్సెప్ట్ అనేది నాకైతే బాగా నచ్చింది. మనమే బాగుండాలి కానీ నాకు నచ్చుతుంది. ప్రతి ఒక్కరు బాగుండాలి. తర్వాత వచ్చేసి గాంధీ గారు కూడా ఏమన్నారంటే, రెండు విషయాలు అయితే నాకు తెలిసేవి నేను చెప్తాను. నేను చదువుకునే హాయంలో అయితే నేను చదివినాను కాబట్టి నేను చెప్తున్నాను. సత్యమే సత్యమే జయతి ఒకటి. ఇంకోటి వచ్చేసి ఒక చెంప కొడితే ఇంకొక చెంప చూపిమని చెప్పినాడు. మంచిది, బాగానే ఉంది. ఫ్రెండ్స్, మేము ఇప్పుడైతే ఆలగడ్డకి అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే ప్రజెంట్ మేము సవర్తిని గ్రామానికి అయితే చేరుకున్నాము. ఇప్పుడైతే మేము కోయిలకుంట గ్రామానికి అయితే చేరుకున్నాము. వచ్చేసి ఇక్కడైతే నా ట్రాక్టర్ అయితే పంచర్ అయింది. పంచర్ అంటే మామూలుగా సహజమే, తప్పదు. లోడ్లు ఎక్కువ వేయడం వల్ల రన్నింగ్లో వచ్చేసి టైర్లు కూడా పగిలిపోవచ్చు. పంచర్ అయినాక మంచిదే, స్లో అవుతుంది, టైర్ మార్చుకోవచ్చు. కానీ ఫ్రెండ్స్, మనమైతే చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి.
మీకు మా వీడియో కొద్దిగా ముందుకు తీసుకెళ్ళి కొనసాగిస్తాము. సో ఇక్కడైతే కోయిలకుంట్ల టౌన్ సర్కిల్ వచ్చేసి నంద్యాల రోడ్లో ముందున్న బ్రిడ్జి అనేది మీకు చూపిస్తాను. చూడండి, చూడండి, ఇక్కడైతే వాటర్ అయితే ఎలా, జలపాతం అయితే ఎలాగ వస్తుందో చూడడానికి కూడా లొకేషన్ చాలా బాగుంది ఉంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడడానికి.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా, మరి ఎక్కువ లెంత్ ఎక్కువ అవుతుంది వీడియో. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాము. మీరు మాత్రం ఎప్పట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, స్టోరీ ఎలా ఉందో కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే కామెంట్లే మేము నెక్స్ట్ వీడియో ఎలా తీయాలనేది మాకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.